హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. rythu bharosa సంబంధించి ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డి అదిరిపోయి గుడ్ న్యూస్ చెప్పారు. గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ఇప్పటికే ఏదైతే సర్వేకి సంబంధించి కావచ్చు, rythu bharosa ఎవరికి ఇస్తున్నారు ఏంటనే లెక్కలు అనేది తుది దశకు అయితే చేరడం జరిగిందనమాట. ఎవరికి రాబోతున్నాయి ఏంటి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం గతంలో చేసినటువంటి రైతు బంధుతో కాకుండా తాము అధికారంలో వచ్చిన వెంటనే rythu bharosa ఇస్తామని చెప్పడం, మనకు పంట పెట్టుబడి సాయం కింద ఏదైతే రైతులకు పంట వేస్తారో వారికి మాత్రమే, సాగు ముఖ్యమైన వారికి మాత్రమే డబ్బులు అనేది రిలీజ్ చేస్తామని చెప్పింది కదా. పకడ్బందీగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే క్షేత్రస్థాయిలో పరిశీలన కూడా కంప్లీట్ చేయడం జరిగిందనమాట. rythu bharosa డబ్బులు అనేది ప్రభుత్వం అయితే ఎట్టకేలకైతే అనే వచ్చిందనమాట మన బ్యాంక్ అకౌంట్ లో జమ చేయడానికి. ఇలా కొన్ని కొంతమందికి మాత్రమే డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట, కొంతమందికి డబ్బులు అనేది జమ కావు. ఎవరెవరికి ముందుగా జమ అవుతాయి, ఏ జిల్లాల ప్రకారం ఇస్తారు, మండలాల ప్రకారం ఇస్తారా, గ్రామాల ప్రకారం వేస్తారా? అయితే తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల కాలంలో రైతు రుణమాఫీ సంబంధించి ప్రభుత్వం కంప్లీట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. నాలుగు విడతల్లో ప్రభుత్వం ఇరవై ఒక లక్షల మంది ఖాతాలో జమ చేసి, ఇక పెండింగ్ లో ఎవరైతే రుణమాఫీ కాకుండా ఉన్నారో వడ్డీ చెల్లించాల్సినది బ్యాంకులకు సంబంధించి ప్రత్యేకంగా ఏదైతే ఒక డేట్ కూడా చెప్పడం జరిగిందనమాట. మార్చి లో కూడా వారికి కూడా డబ్బులు అనేది ఖాతాలో జమ చేస్తామని. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని రేపు ప్రభుత్వం అయితే నాలుగు పథకాలకు సంబంధించి శ్రీకారం చుట్టబోతుంది. కాబట్టి పథకాలకు సంబంధించి ముందుగా ఎవరెవరి ఖాతాలో డబ్బులు అనేది క్రెడిట్ కాబోతున్నాయి, ఎంతమందికి వస్తాయి, ఇక పూర్తిగా ప్రభుత్వం ఏం చెప్పింది, రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణలో ఇటీవల కాలంలో ఫీల్డ్ వెరిఫికేషన్ స్టార్ట్ అయ్యి కంప్లీట్ కూడా కావడం జరిగింది. ఇప్పుడు కొంతమంది ఏమో అనర్హుల లిస్ట్ లో పేరుందనమాట. వారి అర్హత అయిందా కాదా, లిస్ట్ ఎలా తెలుసుకోవాలి, రేపు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశం ఉంది, ఎంత మొత్తంలో డబ్బులు పడతాయి, ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందామండి. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుందనమాట. rythu bharosa సంబంధించి ఏదైతే ప్రభుత్వం ఎనిమిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే సిద్ధం చేసింది. ఆల్రెడీ అకౌంట్ నెంబర్స్ కావచ్చు, సర్వే నెంబర్ల ఆధారంగా ఇప్పటికే డీటెయిల్స్ అయితే ఉందన్నమాట. సీఎం రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖ కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అందుకు సంబంధించి అధికారులు కూడా కసరత్తు అయితే చేశారు. ఏ టైంకు డబ్బులు పడాలి, ఏ టైం నుంచి ఏ టైం వరకు మొత్తంలో డబ్బులు పడాలి, అధికారుల ఆదేశాలు అయితే వచ్చాయట. తెలంగాణలో ఇరవై తారీఖు మనకు ప్రభుత్వం అనగా మంత్రులు, సిఎస్, ఉన్నతాధికారులు ఏదైతే పెద్ద పెద్ద అధికారులు ఉన్నారో మీటింగ్ అయితే కంప్లీట్ కావడం జరిగిందనమాట. కొత్త పథకాల పైన అమలు పైన ఎలాంటి పొరపాట్లు జరగవద్దని, అయితే ఎవరు అర్హులు ఏంటనేది ఇటీవల కాలంలో చాలా మంది అయితే గ్రామ సభలో కావచ్చు గందరగోళం నెలకొన్న పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని సీఎం అయితే రివ్యూ అయితే నిర్వహించారనమాట. ఇక హైదరాబాద్ సహా మిగిలిన అన్ని మండలాల్లో ఒక్కొక్క అంటే ఎంపిక అనేది జరగబోతుందన్నమాట. మొత్తం మీద అయితే ఎలా rythu bharosa నిధులు జమ చేస్తారు ఏందనేది చాలా మంది అయితే ఎదురు చూస్తున్నాం కదా. ఇందుకు సంబంధించి మంత్రి అయితే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే గుడ్ న్యూస్ చెప్పారనమాట. ఈ పథకాలకు సంబంధించి రేపు మనకు ప్రతి మండలానికి సంబంధించి ఒక గ్రామాన్ని పర్టికులర్ గా సెలెక్ట్ చేసి ఆ గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి లిస్టు ఎంతమంది ఉంటే అంతమందికి అర్హులుగా విడుదల చేస్తారన్నమాట. దాంతో పాటు వ్యవసాయ కూలీలకు ఆరు వేల రూపాయలు వారి ఖాతాలో జమ చేస్తారు. మరొకటి rythu bharosa సంబంధించి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది కాబట్టి ఈసారి ఎకరానికి పన్నెండు వేల రూపాయలకు బదులుగా ఆరు వేల రూపాయలు మొదటి తొలి విడతలు అయితే జమ చేయబోతున్నారండి. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో కూడా కొంత ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఖండంగా పది మందిని మాత్రమే పిక్ చేస్తారన్నమాట. కేంద్రానికి నలభై లక్షల ఇల్లు మంజూరు కావాలని చెప్పినప్పుడు రాజకీయ కోణం కూడా పులుచుకుందని చెప్పి సో మొత్తానికి చాలా మంది అనర్హులుగా ఉండడం అని చెప్పాడు తేలడంతో ఆయన అనర్హులుగా కనుక ఇచ్చినట్లయితే అధికారులపైన చర్యలు తప్పవు అని చెప్పేసి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా తెలియజేశారు. ఇప్పుడున్నటువంటి సమయంలో ఏదైతే జపాన్లో ఇప్పుడు దరఖాస్తుల్లో భాగంగా చాలా మంది రావడంతో అప్లికేషన్ల సంఖ్య ఉండడం కాస్త ప్రభుత్వం ఏం చేసిందంటే జనవరి ఇరవై ఆరు తారీఖున ప్రతి మండలంలో ఒక్కొక్క గ్రామాన్ని సెలెక్ట్ చేసి ఇండివిజువల్ గా ఇక మిగతా మండలాలకు సంబంధించి కూడా ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు కొంతమందికి, rythu bharosa సంబంధించి ఇక ఏదైతే ఒక గుంట నుంచి రెండు గుంటలు, మూడు గుంటలు ఇలా ఒక ఎకరం వరకు రేపు మనకు ఒంటి గంటకైతే ప్రభుత్వం అయితే ముహూర్తం ఖరారు చేసుకుందనమాట. ఆ లోపు అందరి అకౌంట్లో అయితే డబ్బులు అనేది జమ అవుతాయి అన్నమాట. ఇటు వ్యవసాయ కూలీలకు పడతాయి, ఇటు rythu bharosa డబ్బులు అయితే జమ అవుతాయి. కొత్త రేషన్ కార్డులు కూడా ప్రభుత్వం ఇది నిరంతర ప్రక్రియ అని ఎవరు కూడా లిస్ట్ లో పేర్లు అనేది రాకపోయినా మరోసారి అప్లికేషన్ చేసుకోవడానికి ప్రభుత్వం ప్రత్యేక సాఫ్ట్వేర్ ని కూడా గుర్తించిందని ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు అందరికంటే రెండు నెలల సమయంలో అందరికి కూడా పథకాలకు సంబంధించి ఇవ్వబోతున్నారు అని చెప్పేసి కంటిన్యూ అయితే జరగబోతున్నట్లు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది అనమాట. దీన్ని బట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఒంటి గంట నుంచి మనకు డబ్బులు అనేది ఖాతాలో జమ అవుతాయి. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ప్రతి గ్రామంలో ఏదైతే అందరికీ రేషన్ కార్డులు ఇస్తారంటే కొంతమందికి ఇస్తారు. అదేవిధంగా వ్యవసాయ కూలీలో కూడా కొంతమందికి ర్యాండమ్గా ఇస్తారు. ఇక rythu bharosa కూడా కొంతమంది. కానీ ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ఏదైతే మండలాన్ని సెలెక్ట్ చేశారో, ఏదైతే గ్రామాన్ని సెలెక్ట్ చేశారో వారికి మాత్రం నాలుగు పథకాలకు నాలుగు వందకు వంద శాతం అయితే రాబోతున్నాయి అనమాట. ఇది ప్రస్తుతం rythu bharosa సంబంధించి దాదాపు రాష్ట్రంలో ఇప్పటికే ఒక కోటి నలభై లక్షల ఎకరాల్లో సాగైనట్లు వివరాలను అయితే లెక్కదీశారు. అందులో ప్రభుత్వం పది లక్షల ఎకరాలకైతే సర్వే నంబర్లు, ఇందులో కొండలున్నాయి, గుట్టలున్నాయి, రాళ్ళున్నాయి, రియల్ ఎస్టేట్ వెంచర్లు చేసుకున్న వారు, కాలువలు ఉన్నాయి, చెరువులు ఉన్నాయి, కొంతమంది ఏమో పెట్రోల్ బంకులు ఉన్నాయి. సో ఇలా కొంతమంది ఏమో ఫ్లాట్లు చేసుకొని కమర్షియల్గా వాడుకుంటున్నారు, కొంతమంది రైస్ మిల్లులు ఉన్నాయి, కొంతమందికి ఏమో ఇటుక బట్టీలు ఉన్నాయి. అటువంటి వారన్నింటినీ గుర్తించడం జరిగింది. ఆ బ్లాక్ చేయడం జరిగింది అనమాట. సర్వే నెంబర్ల వారీగా అకౌంట్ కూడా బ్లాక్ చేయడం జరిగింది. మిగతా వారికి మాత్రం ప్రభుత్వం ర్యాండమ్గా పిక్ చేసి మనకు మధ్యాహ్నం వరకు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి. సీఎం రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలో కొడంగల్లో పర్యటించున్నారు. కోసిగ్గా మండలంలో చంద్రవంచలో మధ్యాహ్నం ఒంటి గంటకు నాలుగు పథకాలను ఆయన ప్రారంభిస్తారనమాట. మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా తమ తమ నియోజకవర్గాల్లో పర్యటించి ఈ స్కీములు అయితే ప్రారంభించబోతున్నారండి.
అయితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అయితే ముందడుగు అయితే వేసిందనమాట. సో ఇక మరొకటి ఏంటంటే rythu bharosa అమలుకు సిద్ధమవుతున్న కొత్తగా పాస్ పుస్తకాలు పొందిన వారు కూడా గుడ్ న్యూస్. జనవరి ఒకటి తేదీ నుంచి వరకు కొత్తగా భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి కూడా rythu bharosa సైట్లో ప్రత్యేక ఆప్షన్ ఇచ్చారు. వారంతా తమ పాస్ పుస్తకాలు, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ వివరాలు ఏఈఓకి ఇస్తే వాటిని అప్లోడ్ చేసి వారికి కూడా రైతు బంధు గతంలో రాకపోయినా ఇప్పుడు ప్రస్తుతానికి కూడా రైతు బంధు ఆ rythu bharosa వస్తుందని చెప్పేసి ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగిందండి. సో మొత్తం మీద అయితే రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఆ కోలాహలంగా పండుగ వాతావరణం అయితే రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో పండుగ వాతావరణం అయితే ఉండబోతున్నట్టు తెలుస్తుంది అనమాట. అయితే రాష్ట్రంలో rythu bharosa సంబంధించి మనకు డబ్బులు పడ్డాయా లేదా అనేది ఎలా తెలుస్తుందంటే మీ అకౌంట్ అనేది రన్నింగ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు అనర్హుల లిస్ట్లో మొదటి లిస్ట్లో ఉంది కదా, వారికి రావు, మిగతా వారికి మాత్రమే వస్తాయి. అది కూడా ప్రభుత్వం గతంలో ఏం చేసిందంటే మ్యాక్సిమం రెండు ఎకరాల వరకు వేసే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. ఇందులో ప్రభుత్వం అనేది ఎందుకంటే ఒక్క గుంట నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే మనకు నలభై గుంటలు ఒక ఎకరం, ఇక రెండు ఎకరాలు ఇలా మూడు ఎకరాల వరకు ప్రభుత్వం అయితే విడుదల చేసే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. రాష్ట్రంలో ఐదు లక్షలు పది లక్షలు ఇలా ఇక మొత్తం మీద అయితే విడుదల చేసే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ప్రభుత్వం జనవరి ఎండింగ్ అయితే వచ్చేసింది కాబట్టి ఫిబ్రవరి మాసం అదేవిధంగా మార్చి ముప్పై ఒకటి వరకు పొడిగించారు. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే నాలుగు పథకాలు మరి కూడా కొన్ని మార్పులు చేర్పులు ఇక కాస్త లేట్ కూడా పట్టే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. rythu bharosa సంబంధించి మొదటిగా క్లియరెన్స్ అయితే ఇచ్చారు. మొత్తం మనకి ఎంతమందికి జమ అవుతుంది ఏందనేది రేపు సాయంత్రం కల్లా మనకు ఫోన్లో కూడా మెసేజ్ వస్తాయి. rythu bharosa రెండు వేల ఇరవై ఐదు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇందులో మీ అకౌంట్ నెంబర్ నాలుగు చివరిగా ఉండేటువంటి అకౌంట్ నెంబర్లకు మెసేజ్లు కూడా వస్తాయన్నమాట. వచ్చిన వెంటనే మాకు ఇంత పడిందని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కొన్ని భూములను తొలగిస్తుంది, కొంతమందిని యాడ్ చేసింది. అయితే కొంతమందిని ప్రభుత్వం నిధులు అనేది ఖర్చు చేయబోతున్నారు కాబట్టి ఎవరికి రాబోతున్నాయి ఏంటనేది రేపు కొంతమందికి ఇస్తారు. పూర్తి లిస్ట్ అయితే ఎక్కడ కూడా ఇవ్వరు. మహిళలకు సంబంధించి ప్రభుత్వం మొదటి విడత ఆ ప్రభుత్వం చెప్పింది ఏంటంటే నాలుగు విడతలు ఐదు లక్షల రూపాయలు ఖాతాలో జమ చేస్తామని చెప్పారు. కాబట్టి మొదటి విడత ప్రభుత్వం నమూనా ప్రకారం ఏదైతే ఇల్లు ఈ రకంగా ఉండాలని చెప్పి చెప్పడం, bank account, Aadhaar card details ఇవన్నీ కూడా మ్యాచ్ అయిన వారికి మొదట లిస్ట్ ఇచ్చిన తర్వాత వారికి మరోసారి బ్యాంక్ అకౌంట్ లో జమ చేస్తుందా లేదంటే మెటీరియల్ కొని ఇస్తుందా అనేది రేపు అయితే క్లారిటీ అయితే రాబోతుంది అండి. కొన్ని పథకాలకు సంబంధించి ఈ రోజు అర్హులకు ఇస్తే మాత్రం అధికారులపైన చర్యలు ఉంటాయని చెప్పేసి అధికారులకు గట్టి వార్నింగ్ ఇచ్చినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియజేయడం జరిగిందనమాట.